హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Soumya Janu. So Ekagra International Open Rapid Chess టోర్నమెంట్కి organising సెక్రటరీనండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా టోర్నమెంట్స్ అనేవి జరిగాయి, కాకపోతే లోకల్గా జరిగాయి. 2022లో లాస్ట్లో చేశారు. బట్ ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఫర్ the first time Andhra తెలంగాణలో జరుగుతుందండి. Are expecting last time మేము 2022లో చేసినప్పుడు సో 1300 మెంబర్స్ సంథింగ్ అలా వచ్చారు. సో ఈసారి మాత్రం we are expecting 1500 to 2000 members మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. No age limit. So 4 years kid నుంచి so up to so any age limit అనేది లేదు. రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి 5000 రూపీస్ అండి. సో అప్ టు ఇది December 15th లోపే ఈ ప్రైజ్ మనీ. ఆఫ్టర్ that ఇది ప్రైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. సో అప్ టు 18th వరకు డిసెంబర్. రిజిస్టర్ లాగిన్ వెబ్సైట్ ఉందండి. సో అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో లాగిన్ ఐడి మీకు చెప్తాను, www.ekagrachessacademy.com. So numbers వచ్చేసి 7981358105, second number 6264646422, third number 7842843999. So ఈ త్రీ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అలాగే వెబ్సైట్కి వెళ్ళి www.ekagrachessacademy.comకి వెళ్ళి మీరు దాంట్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. December 20, 21st, Novotel Hitech City exhibition hall number 2. Timing morning 9 నుంచి స్టార్ట్ అవుతుంది అండి. Different different timings. So అలాగే ఎవ్రీ అవర్కి ఎవ్రీ అవర్ ఒకటి గ్యాప్ ఉంటుంది. సో అప్ టు 6 వరకు, 9 to 6 అనేది మేము పెట్టామండి టైమింగ్. నిజంగా they are really needy people, poor people ఉన్నారు అంటే definitely we are supporting for them అండి. సో ఇంత అంత అనేది మేము ఇప్పుడే డిస్కస్ చేయలేము. So definitely we are consider about the poor people.
Ekagra International Open Rapid Chess Tournament ఈ నెల 20, 21 తేదీలలో హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ హాల్ 2లో జరగనుంది.
ఈ టోర్నమెంట్లో అత్యధిక ప్రైజ్ మనీ అంటే ₹22,22,222 ప్రైజ్ మనీగా పెట్టడం జరిగింది. ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి 5,000 రూపాయలు ఎంట్రీ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఈ నెల డిసెంబర్ అంటే డిసెంబర్ 15వ తేదీ లోపల ఎంట్రీ ఫీజు 15 అంటే 15 లోపల చేసుకున్న వారికి 5,000 రూపాయలు. ఆ తర్వాత డిసెంబర్ 18 లోపల అయితే, అంటే 15 నుంచి 18 లోపల అయితే, 15 తర్వాత అయితే 6,000 రూపాయలు ఎంట్రీ ఫీజుగా ఉంటుంది. అయితే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి www.ekagrachessacademy.comలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మళ్ళీ మరొకసారి నేను ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉన్న వెబ్సైట్ www.ekagrachessacademy.com. తర్వాత ఫోన్ నెంబర్లు మరొకసారి మీకు చెప్తాను. ఫోన్ నెంబర్లు +91 7981358105. తర్వాత +1 916264646422. ఇంకొక ఫోన్ నెంబర్ వచ్చేసి +91 7842843999. తర్వాత ఈ ప్రైజ్ మనీ మామూలుగా ఏంటంటే 22,22,222 రూపాయలు మొత్తం among the so many people it will be distributed. Okay. తర్వాత ఇంకేమన్నా మామూలుగా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా తర్వాత మన ప్రత్యేకించి మన జర్నలిస్టు మిత్రుల పిల్లలకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు టోర్నమెంట్లో పాల్గొనాలంటే మాత్రం 25% రిజిస్ట్రేషన్ ఫీజులో కన్సెషన్ కూడా ఉంది. కాబట్టి మన జర్నలిస్ట్ మిత్రుల పిల్లలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఎవరైతే మేము 5,000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజును ఎఫర్ట్ చేయలేము అని అనుకుంటారో వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డు పెట్టి ఈ వెబ్సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అక్కడ కాకుండా ఉంటే ఫోన్ నెంబర్లోకి మామూలుగా మీ అపాయింట్మెంట్, మా వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి ఇన్స్టిట్యూట్కి వస్తానంటే పూర్ పీపుల్కు సాధ్యమైనంత వరకు తక్కువ అమౌంట్తో వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది.
Thank you sir.
Okay.